రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు డేట్ 29/2/2024. ఈరోజు వరంగల్ మరియు ఖమ్మం మార్కెట్ రెండు స్లో అవ్వడం జరిగింది. వరంగల్ మార్కెట్ కూడా ఈరోజు జెండా పాట స్లో చేశారు.
ఖమ్మం ధరలు.
ముందుగా మనం ఈరోజు వరంగల్ మార్కెట్ చూసినట్లయితే నిన్నటి కంటే కొద్దిగా పెరిగింది. ఈరోజు మనకు వరంగల్ జెండా పాట ధర వచ్చేసి 20,500 రూపాయలు వరంగల్ జెండా పాట చేయడం జరిగింది. ఖమ్మం మార్కెట్ వచ్చేసి ఈరోజు జెండా పాట మనకు నిన్నటి కంటే కొద్దిగా తగ్గిన ఈరోజు జెండా పాట ఖమ్మం వచ్చేసి 21,100 రూపాయలు ఖమ్మం జెండా పాట ఈరోజు చేయడం జరిగింది. మొత్తం మీదనైతే కొద్దిగా తగ్గిన మిర్చి మార్కెట్ మనం స్టడీ మార్కెట్ అనుకోవాలి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, లైక్ అయితే చేయండి. Thank you.